నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ప్రతి ఇంట్లో ఇంచుమించుగా ఉండేటటువంటి ఒక సమస్య, మా ఇంట్లో వాళ్ళే మమ్మల్ని చూసి ఏడుస్తున్నారండి, మా ఎదుగుదలని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు అనేది వింటూనే ఉంటాం కదా సార్.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని కొన్ని ఫంక్షన్స్ లో అయితే వస్తే ప్రస్ఫుటంగా మొహాలు చెప్పేస్తూ ఉంటాయి, వీళ్ళు ఏడుస్తున్నారు రా బాబు.
హ్మ్. అవును. అవునవును.
అది ఏ గృహప్రవేశం ఫంక్షన్, అమ్మ బాబోయ్ తట్టుకోలేము దాన్ని మాత్రం.
అవును. అవును. అవును.
ఇట్లా అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది కొన్ని కొన్ని ఫ్యామిలీస్ చూస్తే అందరూ కలిసి కట్టుగా ఉండి చేసుకోవటం అసలు నిజంగా అదృష్టం, అలా అందరూ ఆనందంగా ఉండటం అనేది.
అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకని కొన్ని ఫ్యామిలీస్ లో ఇలా ఉంటాయి, ఎక్కువ ఫ్యామిలీస్ లో ఎందుకని ఏడుపులు ఉంటాయి? అంటే మనిషికి మనిషికి మధ్య సత్సంబంధాలు ఎక్కడ లోపిస్తున్నాయి, ఎందువలన ఏడుపులు వస్తున్నాయి, మనవాడు బాగుపడితే మనం ఎందుకు ఏడుస్తున్నాము అనేది ఒక్కసారి మీ ద్వారా. అలాగే మీరు ఒక వాస్తు పండితులు కూడా కాబట్టి వాస్తులో కూడా ఏమైనా ఉన్నాయా, ఏమైనా దోషాలు జరుగుతున్నాయా ఇట్లాంటి ఏడుపులు రావడానికి?
హ్మ్. హ్మ్.
ఇదివరకు అందరూ కలిసి ఉండేవాళ్ళు కదా సార్, అప్పుడు లేని ఏడుపులు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి, ఎక్కడ లోపం జరుగుతుంది ఒక్కసారి చెప్పండి సార్.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. దానికి జ్యోతిష్యంలోనూ ఉంటుంది, వాస్తులోనూ ఉంటుంది. అయితే మీరు ఇక్కడ ఒక విషయం జనాలు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు చిన్న గీత, పెద్ద గీత కథ వినే ఉంటారు కదా!
సార్ విన్నాను.
ఒక గీత గీస్తే దాని పక్కన ఎవరైనా సరే పెద్ద గీత ఉంటే ఇది చిన్నదైపోద్దని ఫీల్ అవుతాడు. అలాగే ప్రతి ఒక్కరికి ఏంటంటే, ఎందుకు ఏడుస్తారు అంటే, వాళ్ళ ఫ్యామిలీలో ఆ వ్యక్తి గనక పెద్ద అయితే అందరూ అతన్ని కీర్తిస్తారు, మనల్ని మర్చిపోతారని ఒక భయం.
అసలు నిజంగా అలా ఉంటుందా?
కానీ నిన్ను మర్చిపోయినా, నిన్ను కీర్తించకపోయినా నీకు ఒదిగేది ఏం లేదు అక్కడ.
అదే కదా, మర్చిపోతే వచ్చేదేమిటి, కీర్తిస్తే వచ్చేదేమిటి?
ఏం వచ్చేదేమిటి?
యా
నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటే, నీ టాలెంట్స్ పెంచుకుంటే, నీ స్కిల్స్ పెంచుకుంటే, నిన్ను భగవత్ సంబంధించిన వాటిని తెలుసుకోవడం ద్వారానో, లేకపోతే నువ్వు ఇంకెవరికైనా సేవ చేయడం ద్వారానో, నీకది పాపము, పుణ్యం కిందకొస్తుంది.
యా అవును
అంతేగాని సొసైటీలో నిన్ను కీర్తించడం వల్ల పాపం పుణ్యం రాదు.
కదా కదా కదా.
నేను పాపం రాదు. ఇది యాక్చువల్ ట్రూ. ఇది తెలుసుకోకుండా ఏంటంటే, పక్కవాడు ఎదిగితే నేను డౌన్ అవుతానేమో, పక్కవాడిని అందరు పోనీ అదేదో బిజినెస్ కాంపిటీషన్ కూడా కాదు.
ఇంట్లో
ఇంట్లో ఇప్పుడు పోనీ ఒక షాప్ ఉంది. ఈ వ్యక్తి ఏదో తక్కువకి అమ్మేస్తున్నాడు, మనల్ని దెబ్బతీస్తున్నాడు అంటే that is different case. ఆ షాప్ వాడు అర్రెర్రే సేమ్ ఇది కాంపిటీషన్ బిజినెస్ పాడు చేయడం కోసం ఇలా చేస్తున్నాడు అనడానికి అది వేరు.
ట్రూ, అది వేరు.
అని అలా కూడా లేకపోయినా వాళ్ళ పిల్లలు కొంచెం బాగా చదువుకుంటున్నారు అనగానే, అమ్మో వాళ్ళ పిల్లలు చదివేసుకుంటే మన పిల్లల గురించి ఏమైనా అనుకుంటారేమో. వాళ్ళు కొంచెం చక్కగా ఒక 2 ఇల్లులు కట్టుకున్నారు, ఒకటికి 2 ఇల్లులు కట్టుకున్నారు అనగానే, అమ్మో సొసైటీలో మనకు ఒకటే ఇల్లు ఉంది కదా, వాళ్ళకి 2 ఇల్లు ఉన్నాయని వాళ్ళకి కీర్తి వచ్చేస్తుందనేమో. ఒక మంచి కారు కొనుక్కోగానే ఒక ఏడుపు. అంటే ఎందుకంటే ట్రూ తెలుసుకోకపోవడం వల్లే ఇది. అందుకే మనకి భగవద్గీత గనక రెగ్యులర్గా గనక మనం వినడము, చదవడం చేస్తుంటే ఇలాంటి ఇల్యూజన్ అంటారు దీన్ని. ఇది ఒక రకమైన జబ్బు. ఏడుపు అని కూడా ఒక జబ్బు అంటాను నేను యాక్చువల్గా.
ఆబ్వియస్గా సార్.
ఏడుపు is clearly జబ్బు అమ్మ అది. ఆ జబ్బు ఏంటంటే మనోవైకల్యంలో ఒక జబ్బుగా చెప్తారు శాస్త్రంలో. అంటే నువ్వు ఇంకొకరి మీద నువ్వు ఏడుస్తున్నావు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నిన్ను నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు ఎలా ఇంప్రూవ్ అవ్వాలో నీకు అర్థం కావట్లేదు, లేదా నీకు అంత టాలెంట్ లేదని నీకు నువ్వు ఒప్పుకుంటున్నట్టు ఏడుస్తున్నావు అంటే.
అంతే.
ఇప్పుడు వాళ్ళకంటే నువ్వు ఎదగలేనని ఏడుస్తున్నావా, ఎదిగినందుకు ఏడుస్తున్నావా? అంతే కదా!
ఎదిగినందుకే సార్ మేజర్ ఏడుపు, ఎదిగినందుకు.
నేను అనేది అదే. ఎదిగినందుకు ఏడుస్తున్నావా అంటే ఎదగలేనని కూడా ఏడుస్తున్నావా అంటా నేను క్వశ్చన్ వేస్తాను నేను యాక్చువల్గా.
అంతే అంతే.
ఎందుకంటే నువ్వు ఎదగలేనప్పుడే కదా నువ్వు ఏడవాలి. అంటే నీకు కాన్ఫిడెన్స్ లేదా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనం అంటే ఇన్ సెన్స్ మనం ఏడ్చే వాళ్ళం కాదు, ఆనందించే వాళ్ళం కాదు చెప్తున్నా.
అదే అదే ఎప్పుడైనా మనకు కూడా రావచ్చు.
<clears throat>
ఏమి ఇప్పుడు నేను అనుకోండి, ఎందుకు రాదు, మానవ మాత్రమే కదా. అది రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి కదా సార్?
అంతే, అదే అదే. Yes, yeah yeah exactly.
నిజం ఒప్పుకోవాలి, end of the time.
అయితే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ భగవద్గీతను కనుక రెగ్యులర్గా వింటే ఈ థాట్ అసలు ఫస్ట్ రాదు.
Right sir, right sir.
ఎందుకంటే ట్రూత్ అనేది తెలుస్తుంది. అసలు ఈ విశ్వం అంతా ఏమిటి, పాపం ఏంటి, పుణ్యం ఏంటి, మనకెందుకు ఆ యోగం పడుతుంది. అందుకే శాస్త్రాలు వీటన్నిటిని యోగములు అంటారు. ధన యోగము, బాగా డబ్బులు వచ్చాయి నువ్వు ఏడుస్తున్నావు, కానీ వాడికి యోగం ఉంది. అంటే పూర్వజన్మల్లో వాడికి పుణ్యకర్మ చేసినందుకు ధనయోగం వచ్చింది.
వచ్చింది,
సంతాన యోగము, సంతానం సంబంధించిన దాంట్లో ఒక పుణ్యకర్మ చేశారు కాబట్టి చక్కటి బిడ్డలు ఉన్నారు.
పిల్లలు పుట్టారు.
గృహయోగము, వాహన యోగము, అవన్నీ ఆ వ్యక్తి చేసిన పుణ్యం వల్ల వచ్చింది. మీరు అనొచ్చు అదేంటంటే ఏం పుణ్యం, వాళ్ళు లంచాలు తీసుకుని అంటే దానివల్ల పాపం వస్తుంది తర్వాత.
కరెక్ట్. నీకేం తెలుసు పూర్వ జన్మ గురించి? ఎవడికి తెలుసు అసలు?
పూర్వం ఎవరికి తెలుసు అసలు. ఓకే, అది ఫస్ట్ ఆ కాన్సెప్ట్ మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఒకటి. రెండు,
సంస్కరించుకోవటం ఎట్లా సార్, అది చెప్పండి సార్. మనసుని
మనసును సంస్కరించుకోవడం అంటే ఒకటేనమ్మా, మెడిటేషన్ చేసుకోవడం ద్వారానే సంస్కరించుకోగలం దీన్ని. ఎందుకంటే అంత ఈజీగా సంస్కారం జరగదు దాన్ని, అంత ఈజీగా అవ్వదు, అంత ఈజీగా అవ్వదు.
జరగదు కదా, లోపల నుంచి వచ్చే.
మనకి లాగేస్తూ ఉంటుంది, లాగేస్తూ ఉంటుంది అటువైపు.
యా యా
కలి ప్రభావం కదా ప్రధానంగా. ఈ కలి యొక్క ప్రభావం వల్ల మనం ఆ మాయలోకి వెళ్ళిపోతూ ఉంటాం.
ఓకే సార్,
అయితే ఒకటి ఇక్కడ ఏంటంటే చార్ట్ జన్మజాతకంలో ఎవరి ద్వారా మీకు ఏడుపు ఉంటుందని కూడా ఉంటుంది, తెలిసిపోతుంది.
తెలిసిపోతుందా సార్?
కొన్నిసార్లు సొంత తల్లిదండ్రుల వల్ల కూడా ఉంటుంది కొంతమంది జాతకాల్లో.
అంటే ఎవరి ద్వారా మీకు లాభం ఉంటుంది, లాభం అంటే ఇన్ సెన్స్ ఎవరి ద్వారా ఏడుపు ఉంటుంది, ఎవరి ద్వారా మీకు వాళ్ళు మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు.
అయ్య బాబోయ్! ఎట్లా చూస్తారు సార్ జ్యోతిష్యం దీన్ని?
ఇది it's depend on 12 bhavas. ఇప్పుడు లగ్నం అంటే జీవుడు, ద్వితీయ అంటే కుటుంబం.
హ్మ్. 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 హ్మ్.
కుటుంబ సభ్యులకి పాపగ్రహ సంబంధాలు వచ్చాయనుకోండి, కుటుంబ సభ్యులు వీటి మీద పడి ఏడుస్తూ ఉంటారు.
ఏడుస్తూ ఉంటారు.
మూడో భావం సంబంధంగా పాపగ్రహ సంబంధం వచ్చింది అనుకోండి, అన్నదమ్ములు ఈయన మీద పడి ఏడుస్తూ ఉంటారు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు. నాలుగో భావ సంబంధంగా వస్తే కొంతమంది కొన్ని రేర్ కేసెస్లో జరుగుతాయి, తల్లే శత్రువు అవుతుంది చూడండి, అది కోటికి ఒకటి జరుగుతూ ఉంటుంది.
సాడ్. హ్మ్.
అలాంటి కేసెస్ నేను చూసి చెప్పినవి కూడా ఉన్నాయి. అవును సార్, నిజమే సార్, నాకే అర్థం కావట్లేదు, మా మదర్తో నాకు ఏంటి ఇట్లా అవుతుంది అంటే, పాస్ట్ లైఫ్లో మదర్కి ఈ జాతకుడు ఇబ్బంది పెట్టాడు, మదర్ రూపంలో కర్మ వచ్చింది అక్కడికి.
హ్మ్. హ్మ్.
అదేదో మదరు కావాలని చేయడం అని కాదు, కాదు, కర్మ మదర్ రూపంలో వచ్చింది అక్కడికి.
చెడ్డవాళ్ళని కాదు. హ్మ్. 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 హ్మ్.
అలాగే కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే పిల్లలు తల్లిదండ్రులు చూసుకునే విషయంలో ఇబ్బంది వస్తుంది, జరుగుతుంటుంది.
ఇది సర్వసాధారణంగా చూస్తున్నాము.
అంటే ఎట్లాగా పిల్లలు వాళ్ళకి పిల్లలకి తల్లిదండ్రులు గొడవలై మా తల్లిదండ్రులు ఇట్లాగా అట్లా అంత బ్యాడ్ ప్రచారం చేస్తారు.
వదిలేయడం. హ్మ్.
సొసైటీ మొత్తం అయ్యో ఈ పిల్లల విషయంలో మీరు ఎందుకు ఇలా ఉన్నారండి అని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులకేమో అర్థం కాదు, అరే లోపల లోపల జరిగినవన్నీ ఏం చెప్పుకుంటాం, చెప్పుకోలేరు.
హ్మ్. అట్లా ఫిఫ్త్ హౌస్ అది.
ఫిఫ్త్ హౌస్ అది.
హ్మ్. హ్మ్.
సిక్స్త్ హౌస్ అయితే కనుక మేనమామ తరపు నుంచి వస్తుంది.
ఓహ్!
మా మేనమామ ఇలా చేశారండి, మాకు ద్రోహం చేశాడు, ఇట్లా మా మీద ఏడ్చారు, దానివల్ల మాకు చాలా నష్టం జరిగింది, వాళ్ళు చేసిన పిచ్చి వల్ల ఇవన్నీ వల్ల అట్లా చెప్తూ ఉంటారు.
హ్మ్. ఆస్తి రానివ్వలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
సెవెంత్ హౌస్ వల్ల వస్తే జీవిత భాగస్వామి ద్వారా.
భార్య.
అంటే కొంతమంది ఎలా అంటే ఇప్పుడు భార్య ఒక పొజిషన్లో బాగా ఎదుగుతుంది అనుకోండి, భర్త తట్టుకోలేడు, ఇద్దరు జాబ్స్ చేసేటప్పుడు, లేదా ఒక్కోసారి భర్త మంచి పొజిషన్లోకి వెళ్ళిపోయి భార్యకి రాకపోతే కూడా తట్టుకోలేని కేసెస్ నేను చూసా.
అవునా?
అయ్యో అంటే మెయిన్గా ఇది జెంట్స్కి జరుగుతుంటుంది, ఇది ఈగో క్లాషెస్ వల్ల.
అయ్యో! ఈగో క్లాష్ అనుకోవచ్చా? ఆ!
అంటే సొసైటీలో ఆవిడ బాగా ఉంది కదా అని అంటారేమో అని భయం, ఇన్సెక్యూరిటీ, బయటికి వెళ్తే ఇలా అనుకుంటారేమో అనేటువంటి దీంతో Male ఈగోతో.
యాహ్! Male ego. హ్మ్. హ్మ్.
అయితే ఇవాళ రేపు కొంచెం మారుతూ వస్తుంది, మారాలి కూడా, మారుతూ వస్తుంది, అదొకటి.
మారాలి కూడా. <chuckles> రైట్ సార్. ఎయిత్ హౌస్ అయితే సార్?
అండ్ ఎయిత్ హౌస్ అయితే పర్టికులర్గా ఏంటంటే కొన్ని పూర్వీకుల ఆస్తుల వల్ల ఇబ్బందులు వస్తాయి వీళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎయిత్ హౌస్ అయితే చుట్టాలు అవుతారు.
అప్పుడు కూడా అప్పుడు చుట్టాలే అవుతారా? ఏడిపే
అయితే అక్కడ ఉండే ప్లానెట్లో చుట్టాల్లో ఎవరు పూర్వీకుల ఆస్తుల వల్ల ఎవరి వల్ల వాళ్ళకి ఏడుపులు వస్తున్నాయి.
హ్మ్.
ఒక ఆస్తి ఉంది, దానివల్లే వాళ్ళు ఏడవడం వల్ల వాళ్ళు ఏదో కేసు వేయడం, మిమ్మల్ని ఈ ఆస్తి ఉందనే కదా ఇది చేస్తున్నారు, ఇంకోటి ద్వారా ఇంకోటి ఏదో చేయించడం, అట్లా.
తద్వారా ఏడుపులు ఇట్లా రకరకాలు.
సొంత నేను మొన్న రీసెంట్గా జాతకం చూశాను, సొంత తమ్ముడే పూర్వీకుల ఆస్తులు ఈయనకి ఎక్కువ అంటే ఇబ్బంది పెట్టి ఆ రకంగా లాక్కోవడం, అంటే అక్కడ ఇంకోటి ఏదో కథ సృష్టించడం, వాళ్ళు లేరు కదా ఎట్లాగో తల్లిదండ్రులు లేరు, నేను డబ్బులు కట్టాను దానికి నీకు తెలియదు నీకు చెప్పలేదు అన్నాం, అది నేను ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసాను దానికి నాకు కావాలని కొనుక్కున్నాను అన్నాం.
రాకుండా. అయ్య బాబోయ్! అయ్యయ్యో!
ఇట్లాంటివన్నీ ఏంటంటే అవన్నీ ప్రూఫ్స్ ఉండవు, సొంత వాళ్ళ దగ్గర నేను ఎందుకు అన్నట్టుగా అట్లాంటి పూర్వీకుల ఆస్తుల విషయంలో.
ప్రూఫ్స్ ఉండవు. అబద్ధాలే. హ్మ్. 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 హ్మ్.
9 అయితే మళ్ళీ తండ్రి.
హ్మ్.
10th house అయితే ఏమవుద్దంటే పర్టికులర్గా అత్తగారి ద్వారా వస్తాయి కొన్నిసార్లు.
ఏడుపులు.
అత్తగారు ఏడుపు ఉంది అంటే 10th house.
హ్మ్. హ్మ్.
అట్లా 11th అనుకోండి, పర్టికులర్గా ఏంటంటే రిలేషన్స్లో కాదు కానీ మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారనే ఏడుపు ఉంటుంది బయట వాళ్ళకి. అంటే అబ్బా వీళ్ళు ఆ టూర్కి వెళ్ళారు, ఈ టూర్కి వెళ్ళారు అని బయట వాళ్ళందరూ ఏడుస్తారు. 11th house కనుక పాడైందని అంటే ఫ్రెండ్స్ ఫిఫ్త్ హౌస్ యాక్చువల్గా.
ఫ్రెండ్స్ నుంచి ఉంటుంది అనుకోవచ్చా?
బట్ ఏమవుతుందంటే అందుకే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఎక్కడికో వెళ్ళొచ్చారు, టూర్స్ చేస్తున్నారు, ఆ దేశాలు ఈ దేశాలు వెళ్ళి మీరు ఎంజాయ్ చేయలేకపోతుంటారు. ఎందుకంటే మీరు వెళ్ళింది ఒక ఎత్తు అయితే మీరు వెళ్ళినందుకు ఏడ్చే వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది,
దానివల్ల దాన్ని ఎంజాయ్ చేయలేము. ఓకే,
దాన్ని ఎంజాయ్ చేయాలి. అట్లా ఒక్కొక్క భావాన్ని బట్టి ఒక్కొక్కటి ఉంటుంది. అయితే ఆ భావానికి సంబంధించిన ఆ ఏడుపు వస్తున్నప్పుడు అది ఏ ప్లానెట్ ద్వారా పాడైందో ఆ ప్లానెట్కి సంబంధించిన దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అవుతుంది, క్లియర్ అవుతాయి.
ఏడుపులు తగ్గుతాయి. ఇది చూపించుకోవాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళనైతే మీరు ఎలా ట్రీట్ చేస్తారు?
చూపించుకోవాల్సి ఉంటుంది. నేను ఒకటే చెప్తాను, డేట్ ఆఫ్ బర్త్ లేదు కానీ నాకు జాతకం తెలియదు, వాళ్ళకి ఏం చెప్తానంటే గోవుకు బెల్లం తినిపించండి, సూర్య నమస్కారాలు చేసుకోండి, ఓం మిత్రాయ నమః అనే మంత్రం ఎక్కువగా చేయండి, మీ చుట్టుపక్కల వాళ్ళ ఏడుపులు తగ్గిపోతాయి, ఖచ్చితంగా తగ్గుతాయి. ఓం మిత్రాయ నమః.
నామం ప్రతిరోజు
అలాగే ఈస్ట్ వాళ్ళకి లైట్ గ్రీన్, సోషల్ కమ్యూనికేషన్స్ కదా, లైట్ గ్రీన్ కలర్ కనుక ఈస్ట్ వైపు వేస్తే ఏడుపులు తగ్గుతాయి ఈస్ట్ వాళ్ళకి.
ఈస్ట్ వాల్కి.
ఎందుకంటే సూర్యుడి యొక్క ఎనర్జీ పెరుగుతుంది, జయ ఇంద్ర ఈ కాంబినేషన్స్ బాగా యాక్టివ్ అవుతాయి మనకి.
రైట్. ఇట్లా వాస్తుకు సంబంధించి ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మిత్రాయన మహా అనే నామాన్ని చేసుకుంటూ ఉంటే ఏడుపులు తగ్గటం అనేది.
యా, చాలా తగ్గుతాయి.
రైట్
ఇంకా మీకు బాల్కనీ ఉంది ఈస్ట్ సైడ్ అంటే కొన్ని మొక్కలు పెంచుకుంటే కూడా ఏడుపులు తగ్గుతాయి.
రైట్, బ్యూటిఫుల్.
అట్లా తులసి మొక్క ఉన్న, తూర్పులో తులసి మొక్క ఉన్నా కూడా ఏడుపు తగ్గుతుంది.
అవునా?
<laughs> ఎందుకంటే సకల తీర్థాలు, సకల దేవతల యొక్క ఎనర్జీ తులసిలో ఉంటుంది.
అద్భుతం సార్, చాలా
అందుకని
రైట్. ఎందుకంటే what gives around that comes around అని అంటూ ఉంటారు.
అంతే అంతే, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది కాబట్టి మనల్ని మనం సంస్కరించుకుని ఆ తర్వాత మనకి రాకుండా ఉండాలి అనేది మనం డెఫినెట్ గా మార్చుకోవాలి. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.